హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు బతుకమ్మ వైబ్స్ అయితే చూపెడతా పదండి. ఇక్కడ బ్లాగ్ అయితే బతుకమ్మ బ్లాగ్స్ ఇక్కడ చూడండి. ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఇక్కడ ఇక్కడికైతే ఇక్కడికి శివాలయం కాడికి వచ్చేసాం హుజురాబాద్లో. ఇంకా తర్వాత అయితే నెక్స్ట్ మా పద్మనగర్కి వెళ్ళాలి. ఇప్పుడైతే ఇక్కడ సాయిబాబా టెంపుల్ కాడికి వెళ్ళి ఇంకా ముందుకు వెళ్తా అంటే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోండి, ఇలా చూసుకోండి. ఇక్కడ శివాలయం కాడ అయితే ప్రతిసారి వేరే లెవెల్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీకు చూపిస్తాను. ఇక్కడ సాయిబాబా టెంపుల్ కాడికి వెళ్ళి శివాలయం అవతల దాకా ఇక్కడ ఆడుతూనే ఉంటారు. చూసుకోండి మీరైతే ఇక్కడ ఇలా ఆడుతుంటున్నారు. ఇక్కడ చూడండి, ఇప్పుడైతే ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ చూడండి, ఎంట్రన్స్లోనే బొమ్మలు ఇట్లా అమ్ముతున్నారు. ఇంకా లోపలికి వెళ్తుంటే కూడా చాలా అమ్ముతున్నారు. ఇక్కడ చూసుకోండి, ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎంటర్ అయిపోయాం. ఇక్కడ మీకు కొంతమంది అవుపిస్తున్నట్టున్నారు బతుకమ్మలు ఆడేవాళ్ళు. ఇక్కడ చూసుకోండి. ఇంకా నేను వచ్చే టైంకి అయితే ఇదైతే మొత్తం ఖాళీగా ఉంది, కానీ మళ్ళీ నేను ఇంటికి వచ్చే టైంకి అయితే మొత్తం ఫిల్అప్ అయిపోయింది. బయటకు బయటకు వచ్చడే ఇబ్బంది అయిపోయింది. చూసుకోండి, ఇలా చూసుకోండి ఫ్రెండ్స్. ఇలా బతుకమ్మ ఆడుకొని అయితే వెళ్ళిపోతున్నారు. చూసుకోండి, చాలామంది ఉంటారు. ఇంకా ఇలా చూసుకోండి ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోండి. మా ఇంకా మా జూనియర్స్ సీనియర్స్ అందరు కలిసారు ఇక్కడ బతుకమ్మ కాడ. చూసుకోండి, ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది ఇప్పుడైతే బతుకమ్మ సందడి. చూసుకోండి ఫ్రెండ్స్, కొంతమంది అయితే ఏ షర్ట్ చేస్తున్నారు, ఆడిళ్ళు అన్నమాట మనం రాకముందుకే. ఇక్కడ చూడండి, ఇప్పుడైతే ఇక్కడ నుంచి స్టార్ట్. ఇలాగే వెళ్ళిపోదాం పదండి. వెళ్ళిపోతుంటే ఇంకా చాలా ఇక్కడ నుంచే శివాలయం అంటే చాలా లాంగ్ ఉంటుంది. అక్కడ దాకా ఆడతారు ఫ్రెండ్స్, చూసుకోండి. ఇంకా ఇక్కడ చూసుకోండి, ఇలా ఆడుకుంటూ ఫోటోలు దిగుకుంటూ చాలామంది. ఇప్పుడు ఫోటోలు దిగడం అయితే ట్రెండ్ అయిపోయింది. చూసుకోండి. ఇడైతే ఇంకో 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 లైన్ ఆడుతున్నారు చూడండి. అక్కడ ఒక లైన్, ఇక్కడ ఒక లైన్, ఇలా ఒక గ్రూప్లా ఫామ్ అయిపోయి ఆడతారు. చూసుకోండి ఫ్రెండ్స్, ఇలా ఆడుతున్నారు. ఇక్కడికి చాలామంది చిన్న పిల్లల కాడికి వెళ్ళి అందరు వస్తారు. చిన్నపిల్లలు పెద్దోళ్ళు అందరు వస్తారు. చూసుకోండి. ఇలా అయితే ఇంకా ఇప్పుడైతే శివాలయం సైడ్ చూడండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, శివాలయం సైడు అక్కడ ఈ లాస్ట్ వరకు ఉంటుంది ఫ్రెండ్స్. నేను మళ్ళీ మధ్యలో వెళ్ళి చూపిస్తాను ఇంకా మీకు. ఇప్పుడైతే వెళ్ళేదాకుంటుంది, కొద్దిగా ఖాళీ అవుతుంది కదా ఫ్రెండ్స్, అప్పుడైతే వెళ్ళి చూపిస్తాను. ఇక్కడ చూడండి, అట్ లాస్ట్ వరకు ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఎక్కడ అడుగుపెట్ట సందలేదన్నమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేరు, వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని లేరు. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. నాకైతే కొద్దిగా వీడియో స్టేషన్కి మోటివేషన్లా ఉంటుంది. ఇంకా లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్.
ఇక్కడ చూడండి, మళ్ళీ లోపలికి వెళ్ళి చూపిస్తానన్నా కదా, ఇదైతే లోపలికి వెళ్తున్నాను ఇప్పుడు, కొద్దిగా ఖాళీ ఉందన్నమాట. ఇప్పుడైతే లోపలికి వెళ్తుంటే ఈడ చూడండి, ఇప్పుడు కూడా కొద్దిగా బలవంతంగానే వెళ్ళాను, ఎందుకంటే ఇక్కడ చోటు లేకుంటుంది. ఇక్కడ చూసుకోండి, మళ్ళీ ఇది అయిపోయాక మా దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇలా సాంగ్స్ పెట్టుకొని ఎగురుకుంటూ ఇలా ఆడుతున్నారు. కానీ మనం nineties kids, two thousand kids అయితే వాళ్ళకి తెలుసు అసలు బతుకమ్మ అంటే ఏంటిది అనేది. నైన్టీన్ కిడ్స్కు, టూ థౌజండ్ కిడ్స్కు తెలుసు ఎలా ఆడాలనేది. ఇప్పుడైతే మొత్తం డీజే వచ్చేసింది. కానీ ఇలా చూడండి, ఇక్కడ ఒక అన్న వాళ్ళు అయితే ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. ఇక్కడ గ్రూప్ లాగా ఫామ్ అయ్యి చాలామంది ఇప్పుడే కలుస్తారు కదా, ఇలా ఆడుతున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇంకా ఇప్పుడైతే ఇది ఫస్ట్ పెట్టింది, మళ్ళీ అటు ఇటు వెళ్ళి మళ్ళీ చూపిస్తాను. తర్వాత శివాలయం దాకా అయితే వెళ్తు వెళ్తా. ఇక్కడ చూడండి, ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఆడుతున్నారు. ఇంకా ఇప్పుడైతే అయిపోయింది ఫ్రెండ్స్. మీకు ముందు చూపెట్టాను కదా, అదే అక్కడి వరకు శివాలయంది. ఇప్పుడైతే పద్మనగర్ది చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, మా మా దగ్గర అయితే ఇలా ఒక వినాయకుని మండపం ఉన్నది, దాని లోపల గ్రూప్ లాగా ఫామ్ అయ్యి బయట బయట ఒక గ్రూపు, లోపల ఒక గ్రూపు. మండపం పైన చిన్న పిల్లలు అయితే ఆడుతున్నారు. ఇక్కడ చూసుకోండి, ఇలా అయితే ఆడుతున్నారు ఫ్రెండ్స్. ఇంకా చూసుకోండి, ఇలా ఇలా అయితే ఆడాలి, ఎందుకంటే లోపటనే అందరు ఆడొచ్చు, కానీ మొత్తం గ్రూప్ లాగా ఫామ్ అవ్వడం వస్తలేదన్నమాట. అందుకే ఇక్కడ బయట ఒక గ్రూపు, లోపల రెండు గ్రూపులు ఆడుతున్నారు. మీరైతే వీడియో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇక్కడ చూడండి, ఇలా అయితే ఆడుతున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ కూడా డీజేనే పెట్టారు. ఇంకా నేను ఫస్ట్ నుంచి లేను కాబట్టి ఇంకా చాలా ఫుటేజ్ అయితే మిస్ అయింది. ఫస్ట్ నుంచి అలా ఉంటే ఇంకా వేరే లెవెల్లో ఉండు. ఇంకా చూసుకోండి, ఇలా అయితే ఆడుతున్నారు. ఆట అయిపోయాక ఇలా ఏం చేశారో చూద్దాం, చూపిస్తాను చూడండి. ఇంకా ఇదైతే మేము మళ్ళీ ఇప్పుడైతే ఇలా ఆడాక తీసుకెళ్ళి అన్నీ ఒక కాడ పెట్టేస్తున్నారు. చూపిస్తాను అది కూడా, అన్నీ ఒక కాడ పెట్టాక మొత్తం చూపిస్తాను. ఇక్కడ చూడండి, వీళ్ళైతే డీజే సాంగ్స్ అయితే పెట్టుకున్నారు చూడండి. ఇవైతే పొద్దుటి నుంచి బాక్సులు బాక్సులు నడుస్తున్నాయి అన్నమాట. అందుకే కొద్దిగా సౌండ్ తక్కువ వచ్చింది లాస్ట్కి అయితే. ఇంకా చూసుకోండి, ఇలా అయితే ఆడుతున్నారు. ఇప్పుడైతే ఇది అయిపోనీకి వస్తుంది, ఎందుకంటే నేను లాస్ట్ మూమెంట్లో వచ్చాను ఇక్కడికి.
చూడండి. ఇక్కడ చూసుకోండి, వీళ్ళైతే ఇంకా మా వాడోళ్ళు చాలామంది రాలేదు. ఇంకా నేను వచ్చే వరకు చాలామంది వెళ్ళిపోయిళ్ళు. నేను అక్కడ నుంచి శివాలయం కాడికి వెళ్ళొచ్చేవరకు, లేకపోతే చాలామంది ఉండేది. ఇక్కడ మొత్తం నాలుగు గ్రూపులు ఏమో డివైడ్ అయిపోయినాయట. ఇక్కడ చూసుకోండి, ఇప్పుడైతే మూడు గ్రూపులే ఉన్నాయి. ఇలా ఆడుతున్నారు చూడండి. ఇంకా చాలామంది అయితే నాకైతే అవుపోయలేదు, ఎందుకంటే నేనైతే లేటుగా వచ్చాను. ఇలా సాంగ్స్ పెట్టుకొని ఒకప్పుడైతే లెవెన్ దాకా అట్లా ఆడేది. ఇప్పుడైతే కొద్దిగా బాక్సులు పొద్దుటి నుంచి నడవడం వల్ల కొద్దిగా హీట్ అయ్యాయి అన్నమాట. అందుకే యాంప్లిఫైయర్ హీట్ అయ్యి ఆపేశారన్నమాట. తర్వాత ఇలా చూసుకోండి, ఇలా అయితే ఆడుతున్నారు. ఈ డీజే సాంగ్స్ రావడం వల్ల ఎవరి పాటలు అయితే పాడడం లేదు, ఎందుకంటే వీటిలలోనే సాంగ్స్ పెట్టుకుని ఎగురు ఎగిరేస్తున్నారు చూడండి. ఒకప్పుడైతే చప్పట్లు కొట్టుకుంటూ ఆడేది మేము చిన్నగా ఉన్నప్పుడైతే. ఇంకా ఇప్పుడైతే చూడండి, లాస్ట్ వరకు అయితే వచ్చేసింది. ఇంకా ఎక్కడేం ఎక్కడ వేస్తారో ఇవైతే చూపిస్తాను. మళ్ళీ మేమైతే అంటే తెల్లారి తీసుకెళ్ళి అక్కడ వేసేస్తాం, శివాలయం కాడనన్నా ఎక్కడనన్నా చెరువులన్నా వేసేస్తాం. చూడండి, వీళ్ళైతే ఇలా ఆడుతున్నారు. లాస్ట్కి అయితే ఎక్కడ పెడతారో మీకు చూపిస్తాను, ఇంకా చూసుకోండి. ఇలా ఆడి మొత్తం అయితే తీసుకెళ్ళి అక్కడ మండపం లోపలైతే పెట్టేస్తారు, మీకు అది కూడా చూపిస్తాను. ఇంకా వీళ్ళైతే తెచ్చిన ప్రసాదాలు ఇట్లా అందరికి పంచేసి ఇక్కడ పెట్టేస్తారన్నమాట, చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇలా ఈ గ్రూప్స్ అయితే మొత్తం మూడు ఉన్నాయి. ఇప్పుడైతే నేను రాకముందుకు ఒక గ్రూప్ వెళ్ళిపోయిందట చూడండి. ఇంకా వీళ్ళైతే ఆడుతున్నారు. ఇంకా లాస్ట్కి అయితే ఇప్పుడు చూడండి, నిమజ్జనం అంటే ఇక్కడ ఎక్కడ వేస్తారో కూడా చూపిస్తానన్నా కదా, ఇది ఇప్పుడైతే చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ చూసుకోండి. ఇక్కడ అయితే ఇక్కడ లోపల పెట్టారు అన్నీ ఒక కాడ. రేపు పొద్దున అయితే నిమజ్జనం చేయాలి. అంటే ఇది మొన్నటి వీడియో, ఈరోజు డబ్బింగ్ చెప్పాను అన్నమాట, చూసుకోండి. ఇడైతే ఇలా ఇలా పెట్టేసి ఎవరి మూతలు అయితే వాళ్ళు తీసుకెళ్ళిపోయారు, ఎవరి వాళ్ళు తీసుకెళ్తారు కదా, అలా తీసుకెళ్ళారన్నమాట. ఇక్కడ చూసుకోండి. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోవాలి మేము కూడా. చూసుకోండి, వీడియో మొత్తం చూశారు కదా, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Please subscribe for more videos, like, share, comment, notification ఆల్లో పెట్టుకోండి. ఇన్స్టాలో ఫాలో కొట్టండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇలా అయితే అన్నీ ఒక్క వేసి వెళ్ళిపోయారు. మేము ఇంకొకసేపు ఉన్నామన్నమాట. ఇక్కడ చూసుకోండి, ఇలా అయితే చేశారన్నమాట. Please subscribe for more videos. ఉంటా, బాయ్.